అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలందరికీ కూడా మూడు ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రెండవ సిలిండర్ను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. మరి రెండవ సిలిండర్ పంపిణీలో భాగంగా ఇప్పటి వరకు కూడా సిలిండర్ డెలివరీ అయినా కూడా, అంటే సిలిండర్ మీరు తీసుకున్నా కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలా మంది ఉన్నారని చెప్పి మన సబ్స్క్రైబర్స్ అయితే చెప్పడం జరిగింది. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి, ఏం చేస్తే డబ్బులు వస్తుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. మరి చాలా మందికి మొదటి సిలిండర్ లో ఇలా వచ్చింది, ఇప్పుడు రెండవ సిలిండర్ లో కూడా చాలా మందికి ఇలా వస్తుందన్నమాట. ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి జూలై ముప్పై తారీఖు లోపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి రెండవ సిలిండర్ ను ఫ్రీగా ఇస్తున్నామని చెప్పి చెప్పింది. అంటే ముందుగా మనం సిలిండర్ బుక్ చేసుకుని డబ్బులు చెల్లించేస్తే తర్వాత గ్రామాల్లో ఉన్న వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్ లోకి పడుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా అకౌంట్ లోకి పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రెండవ ఉచిత సిలిండర్ ను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ ఉచిత సిలిండర్ ను పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలా మంది ఈ ఉచిత సిలిండర్ ను తీసుకోవడం జరిగింది. మరి ఉచిత సిలిండర్ ను తీసుకున్నా కూడా ఇక్కడ మనకు ఈ ఉచిత సిలిండర్ లో భాగంగా ఇంకా సబ్సిడీ డబ్బులు పడని వారు చాలా మంది ఉన్నారు. మరి సబ్సిడీ డబ్బులు ఎందుకు పడట్లేదు, ఏ కారణం చేత పడట్లేదు? కొంతమందికి మెసేజ్ కూడా వస్తుంది, అంటే మీరు దీపం టూ పాయింట్ ఓ పథకం కింద సిలిండర్ తీసుకున్నందుకు మీకు ధన్యవాదాలు, మీకు నలభై ఎనిమిది గంటల్లోనే మీ యొక్క ఖాతాల్లోకి ఈ సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన వారికి డబ్బులు పడ్డాయి, మరి మెసేజ్ రాని వారికి డబ్బులు పడలేదు. మరి ఏ కారణాలు ఏంటనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లియర్ గా మాట్లాడుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది వీడియో, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా ఆ లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి చిన్న పథకం నుంచి పెద్ద పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా, ముఖ్యంగా మహిళలకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ఇలా ఏ సమాచారమైనా కానివ్వండి మీ DERANGULA MAHESH ఛానల్లో అందుబాటులో ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీ DERANGULA MAHESH channel అయితే చూస్తూనే ఉండండి. చూడటమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే చేసుకున్న వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు తెలుసుకోండి. ఎందుకు నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, అడుగుతున్నానంటే అడగందే అమ్మైనా పెట్టదు. తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు సిలిండర్ల ఉచిత పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే మూడు గ్యాస్ సిలిండర్లను నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పి మనకు మొదటి సిలిండర్ను గత ఏడాది పంపిణీ చేయడం జరిగింది దీపావళి కానుకగా. దీపం పథకం కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్న వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి సిలిండర్ అయితే పంపిణీ చేశారు. ఇక నవంబర్ లోనే మొదటి సిలిండర్ ఇచ్చినా కూడా మనకు ఈ ఏడాది మార్చి వరకు కూడా అవకాశం ఇచ్చారు. అంటే ఈ గత ముందు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చారు. మార్చి ముప్పై ఒకటి లోపు ఎవరైతే సిలిండర్ తీసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు పడ్డాయి. ఇక మొదటి సిలిండర్ లో కూడా చాలా మందికి కొన్ని కారణాల వల్ల, కొన్ని రీజన్స్ వల్ల వారికి డబ్బులు పడలేదు. మొన్న మనకైనా సబ్స్క్రైబర్ కూడా మనకు మన సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారు, ఆయన మొదటి సిలిండరే రాలేదు, మీరు రెండో సిలిండర్ అంటున్నారు అని, అంటే సబ్సిడీ డబ్బులు పడలేదని. మరి సబ్సిడీ డబ్బులు నేను ముందే చెప్పాను ఎన్నో వీడియోల్లో, మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి ఇక్కడ రెండో సిలిండర్ ఇప్పుడు ఆ మొదటి సిలిండర్ కథ పక్కన పెడితే రెండో సిలిండర్ ను ఒకటో తేదీ నుంచి కూడా ఏపీ ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ విషయాన్ని ఆయన పదే పదే స్పష్టం చేయడం జరిగింది. మరి రెండో సిలిండర్ ను ఖచ్చితంగా తీసుకోండి, మీరు మొదటి సిలిండర్ కనుక మార్చి ముప్పై ఒకటి లోపు తీసుకోకుండా ఉంటే మీకు ఇక ఆ సిలిండర్ రాదు. ఆ సిలిండర్ కథ పక్కన పెట్టేసి ఒకటో తారీఖు ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి జూలై ముప్పై తారీఖు వరకు అంటే నాలుగు నెలల వరకు కూడా మీకు టైం ఉంది. నాలుగు నెలల లోపు కనుక మీరు సిలిండర్ తీసుకుంటే మీకు సిలిండర్ కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేటివి జమ అయిపోతాయి. మరి సబ్సిడీ డబ్బులకు సంబంధించి మీకు ఆ జమ కావాలి. ఇప్పటికే చాలా మంది సిలిండర్ తీసుకున్నారు. ఒకటో తారీఖు నుంచి కొన్ని లక్షల మంది ఇప్పటికే బుక్ చేసుకుని సిలిండర్ అయితే పొందారు. మరి కొంతమందికి మెసేజ్ వచ్చాయి, దీపం టూ పాయింట్ ఓ పథకం కింద మీరు సిలిండర్ పొందినందుకు ధన్యవాదాలు, మీకు నలభై ఎనిమిది గంటల్లో సిలిండర్ డబ్బులను జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోతే ఎవరిని అడగాలి? ఎవరిని అడిగితే మనకి డబ్బులు పడతాయి? బ్యాంకుకి వెళ్తే మాకు తెలియదు అంటారు. మరి అధికారులను అడగాల, ఇంకెవరిని అడిగితే తెలుస్తుందని చాలా మంది అనుకుంటూ ఉన్నారు. మరి చాలా సింపుల్ గా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా దీనిపైన మనకు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి లబ్ధిదారులకు. ఎవరైతే ఇప్పటికే రెండో సిలిండర్ తీసుకుని మీకు నలభై ఎనిమిది గంటలు అయిపోయి మీకు మెసేజ్ ఏమీ రాకుండా ఉంటే మీకు డబ్బులు పడలేదని అర్థం. మరి డబ్బులు పడకపోతే మీరు ఏం చేయాలంటే మొట్టమొదటిగా మీరు మీ ఇంట్లో కూర్చునే ఈ యొక్క సిలిండర్ ఎందుకు పడలేదనే కారణాన్ని తెలుసుకుని మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కు ఫోన్ చేస్తే అక్కడ కాల్ సెంటర్ నుంచి మీకు అధికారులు సమాధానం ఇస్తారు, ఎందుకు డబ్బులు పడలేదు, ఏ కారణం చేత ఈ సబ్సిడీ డబ్బులు జమ కాలేదని. మీరు అక్కడికి కూడా సాటిస్ఫై కాకుండా ఉంటే, అంటే మీకు అక్కడ కూడా సరైన కారణం తెలియకపోతే నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి కూడా ఈ గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి అక్కడ కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారే స్వయంగా చెప్పారు ఈ విషయాన్ని. కాబట్టి ఆ విధంగా మీకు సిలిండర్ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. మరి డబ్బులు ఎందుకు పడవు అనేది చూస్తే ముఖ్యంగా మనకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండడం, ఆ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడం, అలాగే గ్యాస్ కనెక్షన్ కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడం, ఇక ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే గతంలో మనకు సిక్స్ స్టెప్ వాలిడేషన్ ద్వారా చాలా మంది కార్డులను, రేషన్ కార్డులు తొలగించారు. మరి వారికి ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఇక్కడ ఎక్కువగా సబ్సిడీ డబ్బులు పడట్లేదు, కంప్లైంట్స్ అయితే ఎక్కువగా ఇవే వస్తున్నాయి. మరి సబ్సిడీ డబ్బులు పడాలంటే మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. మీరు ఆధార్ అప్డేట్ అనేది చేయించుకుని ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కి ఫోన్ నెంబరు మరియు ఆధార్ నెంబరు రెండు కూడా లింక్ అనేది చేసి ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తుంటారో అప్పుడే మీకు ఇక్కడ పథకం ద్వారా మనకు ఆ ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ లో, మరి మీరు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మహిళలంతా కూడా. ఎందుకంటే మనకి ఇప్పటికే మొదటి సిలిండర్ ను తొంభై ఎనిమిది లక్షల మందికి ఇచ్చామంటున్నారు. ఇక్కడ రెండో సిలిండర్ ను కోటి మంది కొరకు కూడా ఇస్తామని చెప్పి మన ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మనకు ఇక్కడ డబ్బులు పడని వారు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వారికి ఇది చాలా ఉపయోగపడేటువంటి వీడియో. మీరు ఇంట్లో కూర్చునే మీ ఫోన్, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఫోన్ ఉంది. ఇప్పుడు ఫోన్ లో మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయండి. ఇలా మాకు సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్తే వారు దానికి కారణాలు చెప్తారు. అవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోండి. మరి సిలిండర్ను కూడా తీసుకోండి, ముందుగా బుక్ చేసుకుని తీసుకోండి. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడతాయి. పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడతాయి. మరి జూలై తర్వాత మళ్ళీ కూడా మే నుంచి మనకు జూలై ఆగస్టు తర్వాత నుంచి మూడో సిలిండర్ పంపిణీ అవుతుంది. ఈ విధంగా మూడు సిలిండర్లు పంపిణీ అవుతుంది. ఈ జూలై ముప్పై లోపు కనుక మీరు రెండో సిలిండర్ తీసుకోలేకపోతే మీకు రెండో సిలిండర్ కూడా అయిపోయినట్టే, మీకు రెండో సిలిండర్ కూడా ఇవ్వరనమాట. మరి ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ మంచి అవకాశాన్ని కల్పించింది. ఎందుకంటే మనకు ఒకరిద్దరు ఉన్నకైతే నాలుగు నెలలు ఈజీగా వస్తుంది సిలిండర్. ఒకరు లేదా ఇద్దరు ఉంటే కనుక గ్యాస్ సిలిండర్ నాలుగు నెలలు ఈజీగా మీకు వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తుంది కాబట్టి సరిపోతాయి. ఇద్దరున్న ఇద్దరుంటే కూడా సరిపోతుంది. మరి ఇక్కడ అంతేకాకుండా కొత్త గ్యాస్ కనెక్షన్లకు కూడా అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి దీపం పథకం కింద మీరు ఈ కొత్త గ్యాస్ కనెక్షన్లు కూడా తీసుకోవచ్చు. తక్కువ ధరకే మీకు గ్యాస్ సిలిండర్ తో పాటు స్టవ్ అన్ని కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి కొత్త కనెక్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా ఇప్పుడే మీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ ను సంప్రదించి మీ కొత్త గ్యాస్ కనెక్షన్ కు ఎలా చేసుకోవాలి ఏంటనే వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు చేసుకుంటే మీకు ఈ దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మనకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో మీరు భాగమయ్యి ఉచిత గ్యాస్ సిలిండర్ కింద రెండవ సిలిండర్ అయితే మీరు తప్పకుండా తీసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మన వీడియోలు చూడండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. డబ్బులు పడకపోవడానికి నేను చెప్పాను కదా, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు ఇక్కడ రేషన్ కార్డు ఇన్యాక్టివ్ లో ఉండడం, ఇవన్నీ కూడా కారణాలు. ఇవన్నీ కూడా మీరు సరి చేసుకోండి. మీకు వెంటనే కూడా సబ్సిడీ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు సబ్సిడీ డబ్బులకు సంబంధించి గ్యాస్ సిలిండర్, రెండో గ్యాస్ సిలిండర్ కి సంబంధించి అప్డేట్. తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.